అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆఖరి అవకాశం అండి ఉచిత గ్యాస్ సిలిండర్కి. సో ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇంపార్టెంట్ అప్డేట్స్, లింక్స్ అన్నీ కూడా నేను అందులో ఇస్తాను. ఓకే, చూడండి, మనకి 2024 దీపావళికి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో ప్రతి 4 నెలలకు ఒకసారి సిలిండర్ ఇస్తాను. అయితే ఇప్పుడు 5వ నెల అయిపోతుంది, అయినా కూడా రెండో సిలిండర్ అయితే ప్రారంభించాలి. అయితే ఈ యొక్క 5వ నెలలోనే మార్చి 31కి మొదటి సిలిండర్ విడత అయితే అయిపోతుంది. ఎవరైతే ఇప్పుడు వరకు బుక్ చేసుకోలేదో వారికైతే ఇదే చివరి అవకాశం. సో ఇప్పుడు వరకు కూడా మీరు ఇంకా ఫస్ట్ సిలిండర్ బుక్ చేసుకోకపోతే బుక్ చేసుకోండి. మేము చాలా సిలిండర్లు బుక్ చేసుకున్నాం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 20 రూపాయలు 30 రూపాయలు పడుతున్నాయి, మీరు ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చూపించారు, చెక్ చేసుకున్నాం, కానీ అవి డబ్బులు పడతలేదంటే మీరు ఈకేవైసీ చేసుకోలేదు. అలాగే మీరు ఒకటే అకౌంట్ని చెక్ చేస్తున్నారేమో, వేరు వేరు అకౌంట్లు ఉంటాయి. ఒక్కొక్కరికి గ్రామీణ బ్యాంకులో, సెంట్రల్ బ్యాంకులో పథకాల కోసం ఒకటి, ఏమంటే ఇలా మీరు చాలా అకౌంట్స్ ఓపెన్ చేస్తారు. అందులో కూడా మీరు ఒకసారి బ్యాంక్ వెళ్ళి నోటేషన్ చేయించుకోండి. ఈ అకౌంట్లో పడకపోవచ్చు, ఆ అకౌంట్లో పడతాయి. ఆ అకౌంట్లో పడినా కూడా మీకు ఎందుకు కనపడతలేదు అంటే ఏదో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోవడం వల్ల, లేకపోతే SMS services మీరు పెట్టుకోవడం వల్ల, లేకపోతే మీరు ఏదైనా లోన్కి ఆ అకౌంట్ ఇచ్చి దాన్ని వాడకపోవడంతో ఆధార్ కార్డు ఆ అకౌంట్కి లింక్ అయ్యి ఉంటే ఆ డబ్బులు అందులో పడి మైనస్ బ్యాలెన్స్లోకి వెళ్ళిపోవడం, అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. చాలామంది ఈ చెక్ చేసుకోకుండా మాకు డబ్బులు పడతలేదు, మాకు డబ్బులు పడతలేదు అంటారు. అసలు మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, అన్ని బ్యాంక్ అకౌంట్ల పుస్తకాల దగ్గర తీసుకెళ్ళి మీరు నోటేషన్ వేయించుకోండి. ఎక్కడ ఇప్పుడు వరకు ఎన్ని మీ డబ్బులు పడ్డాయి, ఎన్ని మీ బ్యాంక్ డబ్బులు కట్ అయినాయి అనేది అక్కడ ఉంటుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకున్నా కూడా డబ్బులు పడలేదంటే మీరు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మాకు డబ్బులు పడతలేదని కంప్లైంట్ రేజ్ చేయండి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకుండా డబ్బులు పడతలేదు అనుకోండి, అప్పుడు మీదే తప్పు అనమాట. ఒకవేళ పడుతున్నాయి అనుకోండి, ఏ అకౌంట్లో పడుతున్నాయి చూడండి, దాన్ని కూడా మీరు మార్చుకోవచ్చు. ఎలాగా మీకు ఆధార్ కార్డు అనేది అప్డేట్ అయితే ఆధార్ సెంటర్కి వెళ్తే వారు బ్యాంక్ డీటెయిల్స్ అన్ని ఆధార్ కార్డుకి వేరే దానికి కనెక్ట్ చేయడం జరిగింది. సో ఈఎంఐలు కానీ మైనస్ బ్యాలెన్స్లు ఉన్నా కానీ మీకైతే పోవడం జరిగింది. సో ఇదే చివరి అవకాశం. మార్చి 31లో కల్లా మొదటి సిలిండర్ సంబంధించినటువంటి డబ్బులన్నీ పూర్తిగా పంపిణీ చేయడం ఆపేస్తారు. మరలా ఏప్రిల్ 1 నుంచి రెండో సిలిండర్ ఏదైతే ఉందో దాన్ని పంపిణీ ప్రారంభిస్తారు. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్ ఛానల్లో డిస్క్రిప్షన్లో అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్ అని నేను ఇస్తాను. Thank you.